హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎండు రొయ్యలు టమాటా కర్రీ. ఎండు రొయ్యలు చాలా మటుకు తినడానికి స్మెల్ వస్తుందని చెప్పేసి ఎక్కువ మంది తినడానికి ఇష్టపడరు. నేను చూపించిన విధంగా ట్రై చేస్తే కనుక స్మెల్ అనేది అస్సలు రాకోకుండా ఎండు రొయ్యల కూర అయితే భలే కమ్మగా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. దానికోసం ఇక్కడైతే ఎండు రొయ్యల్ని తీసేసుకొని ఇక్కడ తలా తోక తీసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా తీసేసుకొని క్లీన్ చేసేసుకోవాలి ముందు రొయ్యల్ని. ఇలా చేసుకున్నాక దీంట్లో ఇప్పుడు కొద్దిగా గోరువెచ్చటి వాటర్ వేసుకోండి, మరీ వేడివి కాదు. ఇలా గోరువెచ్చని వాటర్ వేసేసుకొని ఒక 2 నిమిషాలు వాటర్లోనే ఉంచుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకొని వాటర్ మొత్తం తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. నేను చూపించిన విధంగా ఎండు రొయ్యలు అయితే ఒక్కసారి వండి చూడండి, స్మెల్ అనేది అస్సలు రాదు, చాలా కమ్మగా ఉంటుంది. మనం ఎండు రొయ్యల్ని కడిగేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకున్నాక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ పసుపు, ఇందులోనే ఒక గుప్పెడు వరకు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఫ్రై అయ్యాక మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని మనము కరివేపాకు వేగాక రొయ్యల్ని వేసుకున్నాం కాబట్టి రొయ్యలు అనేది అస్సలు వాసన రాదండి. కరివేపాకు ఫ్లేవర్తో మనకి కూర చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్లో వేసేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు చక్కగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. రొయ్యలు ఇలా ఆయిల్లో వేగితే టేస్ట్ అనేది మరింతగా ఉంటుంది. ఇక్కడ బాగా ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మనం వేయించి పెట్టుకున్న రొయ్యలు అలాగే కరివేపాకు కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనము రొయ్యల్లో టమాటాలే కాకుండా దోసకాయ అలాగే బీరకాయతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, భలే కమ్మగా ఉంటుంది. ఇంకా రొయ్యలు మొత్తం తీసేసుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, దాంట్లో ఒక దాల్చిన చెక్క ముక్క, 2-3 లవంగాలు, కొద్దిగా జీలకర్ర, ఒక 2 యాలకులు వేసుకొని ఇందులోనే ఒక 2 నుంచి 3 వరకు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం సాఫ్ట్గా మగ్గించేసుకోవాలి. మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు మనకి కొంచెం సాఫ్ట్గా మగ్గాక మళ్ళీ ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. ఇదంతా కలుపుకొని ఇంక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాక పచ్చివాసన పోయేదాకా ఒక నిమిషం పాటు చక్క బాగా ఫ్రై చేసేసుకోండి. ఇదంతా ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీంట్లో ఒక 3 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఒక చిన్నవి 3 టమాటాలు అయితే కట్ చేసేసుకున్నానండి. టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం అనేది మీ స్పైసీకి తగినట్టు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడినంత సాల్టు, ఇంకొచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి కూడా వేసేసుకోవాలి. ఇంకా మనం వేసుకున్న ఉప్పు, కారం, అలాగే గరం మసాలా పొడి కూడా వేసుకున్నాం కదా, ఇదంతా చక్కగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని టమాటా ముక్కలు చక్కగా సాఫ్ట్గా మగ్గే వరకు మగ్గించేసుకోవాలండి. ఇక్కడైతే మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాము. టమాటా ముక్కలు అయితే ఇలా సాఫ్ట్గా మగ్గిపోవాలి. ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా కలుపుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రొయ్యలనైతే వేసేసుకోవాలి. మనం తీసి పెట్టుకున్నాం కదా కరివేపాకు అలాగే రొయ్యలతో సహా మొత్తం వేసేసుకొని ఇందులో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి కలుపుకోవాలి. ఇదంతా కలుపుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువగా కాదు. మీకు కర్రీ అనేది దగ్గరగా రావాలంటే ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని చిన్న మంట మీద కుక్ చేసుకుందాము. చక్క మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. కర్రీ కూడా దగ్గరకు వచ్చేస్తుందండి. ఒక 6 నుంచి 7 నిమిషాలు కుక్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ మనకి ఆయిల్ అనేది చక్కగా సపరేట్ అయిపోయింది, కర్రీ కూడా దగ్గరకు వచ్చేసింది. ఇదంతా ఒక్కసారి మళ్ళీ ఇలా కలుపుకొని ఇంక ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, ఇంకొచ్చేసి మనకి రొయ్యలు ఇంకా స్మెల్ రాకోకుండా ఉండాలంటే చివర్లో మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తామనే టైంలో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసుకొని కచ్చపచ్చ దంచేసుకొని ఆ వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకొని ఇదంతా ఇంకా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ ఎండు రొయ్యలు టమాటా కూర భలే ఉంటుందండి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. మరి మీకు నేను చూపించిన విధంగా నచ్చితే కనుక తప్పకుండా మీరు ఒక్కసారి ఎండు రొయ్యలు టమాటా కూర ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకి అన్నంలోకైనా చపాతీలోకైనా ఎక్సలెంట్గా ఉంటుంది ఎండు రొయ్యలు టమాటా కూర అనేది. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంది. మరి మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి friends. Thank you for watching అండి. Bye bye.